నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. జిల్లాలో ఉన్న అన్ని ప్రైవేటు ఆసుపత్రులు, క్లినిక్లు, డయాగ్నోస్టిక్ సెంటర్లు, ల్యాబ్లు నిర్వహించే ప్రతి ఒక్కరూ ప్రజలకు తెలిసే విధంగా సేవల ధరలు వివరాల బోర్డులో తప్పనిసరిగా డిస్ప్లే చేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ కె అనిత గురువారం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు మెడికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం రెండు వేల రెండు రూల్ రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రతి ఆసుపత్రులు, క్లినిక్లు, డయాగ్నోస్టిక్ సెంటర్లు, ల్యాబ్లు సేవకు వసూలు చేసే రేట్లు వివరాలను తెలుగు, ఆంగ్ల భాషల్లో రోగుల ప్రయోజనం కొరకు రిసెప్షన్ కౌంటర్ వద్ద కనిపించే విధంగా ప్రదర్శించాలని యాజమాన్యాన్ని ఆదేశించారు. ప్రతి మెడికల్ కేర్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం రెండు వేల రెండులో పొందుపరిచిన అనుబంధం మూడు ప్రకారం ధరల బోర్డును ఏర్పాటు చేయాలన్నారు. మేనేజ్మెంట్ ప్రతి సంవత్సరం జులై ఒకటవ తేదీన సేవల ధరల్లో సవరణలు ఉంటే సరిచేసి సదరు జాబితాను రిసెప్షన్ కౌంటర్లో ప్రదర్శించి ఒక ప్రతిని వారం రోజుల్లోగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో సమర్పించాలని, లేనిచో చట్టపరమైన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు.